పార్లమెంటు ఎన్నికల్లో ఇటు కరీంనగర్ అటు పెద్దపల్లి బీఆర్ఎస్ అభ్యర్థులు వినోద్ కుమార్, కొప్పుల ఈశ్వర్ల గెలిపే లక్ష్యంగా గులాబీ శ్రేణులు ప్రచారంలో దూసుకుపోతున్నాయి. గడప గడపకు వెళ్తూ బీఆర్ఎస్ జరిగిన అభివృద్ధి, సంక్షేమ పథకాలను వివరిస్తూ మరోసారి గెలిపించాలని కోరుతున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకుల మోసపూరిత మాటలు నమ్మితే రాబోయే రోజుల్లో అరిగోస పడాల్సి వస్తుందన్నారు పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి. పెద్దపల్లి మండలం సబితం, రాఘవాపూర్, అందుగులపల్లి, దేవునిపల్లి గ్రామాల్లో బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్కు మద్దతుగా ఆయన ప్రచారాన్ని నిర్వహించారు. ఉపాధి హామీ కూలీల వద్దకు వెళ్లి కొప్పుల ఈశ్వర్ను గెలిపించాలని ప్రచారం నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నాయకుల మోసపూరిత మాటలు నమ్మితే రాబోయే రోజుల్లో అరిగోస పడాల్సి వస్తుందని అన్నారు. బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడని, ఆయన్ని గెలిపిస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందన్నారు.
లైట్ పెట్టిండా, ఈ రోడ్లు వేసిండ్రా, కానీ జనం ఎందుకో వాళ్ళు ఇత్తనని నమ్మి వాళ్ళకు ఓటేసిండ్రు, మోసపోయిండ్రు. ఈసారి అటువంటి మోసానికి గురి కావద్దు, అటువంటి మోసపోవద్దు. మీరందరు దయచేసి ఒక్కటే మీ అందరికీ పేరు పేరు దండం పెట్టి చెప్తా ఉన్నా, ఈసారి కారు గుర్తు కోటేయండి, ఈసారి కారు గుర్తు కోటేయండి. కారు గుర్తు కోటేస్తేనే కాంగ్రెస్ వాళ్ళకు సురుకు తగులుతుంది. ఇత్తాన్ని అన్ని ఇస్తారు, ఏవైతే ఒప్పుకున్నారో అవన్నీ ఇస్తారు. కానీ ఇప్పుడు ఏం చెప్తారు వాళ్ళు, ఇప్పుడు ఏమో మేము ఆగస్టు 15కి ఇస్తామని చెప్తారు.
బీఆర్ఎస్ పార్టీకి పవర్ పోయినా ప్రజలు మనతోనే ఉన్నారని, అబద్ధపు హామీలను నమ్మి మళ్లీ ఆగం కావద్దని మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ సూచించారు. తిమ్మాపూర్ మండలం నుస్తులాపూర్ గ్రామంలో brs party ఆధ్వర్యంలో సభ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏ గ్రామానికి పోయినా మనం చేసిన అభివృద్ధి కనిపిస్తుంది తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామాల్లో అభివృద్ధి చేయడం లేదన్నారు. అబద్ధపు హామీలతో ఇప్పటికే మోసపోయి ఆగమవుతున్నామని, మళ్లీ ఆగం కావద్దని అన్నారు. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గం వినోద్ కుమార్తోనే అభివృద్ధి జరిగిందని, మరోసారి ఆయనను ఎన్నుకుంటే మరింత అభివృద్ధి జరుగుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించి నిధులు మంజూరు చేయించే వ్యక్తి వినోద్ కుమార్ అని చెప్పారు. తెలంగాణ కోసం కొట్లాడిన వ్యక్తి వినోద్ కుమార్ అని అన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి ఎవరికీ తెలియదని, పేదవాన్ని అంటున్న bandi sanjay ఇంట్లో 10 లక్షల రూపాయల సూసు అనే చైనా కుక్క ఎలా ఉందని ప్రశ్నించారు.
మన ఆడబిడ్డలు బాగుండాలని ప్రసూతి సౌకర్యాలు చేసింది వినోదన్న. కరీంనగర్లో government mother and child hospital ఉంటే 7 కోట్ల నిధులు పెట్టి అక్కడ మరమ్మతులు చేసి మిడ్ వైఫరీ ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేసింది వినోదన్న. స్పోర్ట్స్ ట్రాక్ వేయించింది వినోదన్న. యువత కోసం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు, అంబేద్కర్ స్టడీ సర్కిల్లు చేసింది వినోదన్న. కేవలం విద్య వైద్యమేనా అంటే జాతీయ రహదారులు, 5 జాతీయ రహదారులు, దానికోసం 3,400 కోట్లను నిధులను తెచ్చింది వినోదన్న.
ఎట్లా ఇవి రెండు వచ్చేటి 4000 వస్తాయి అని చెప్పేసి 6 గ్యారంటీలకంతా మనం ఆగమైపోయినాం. ఆ 6 గ్యారంటీల ఆగం ఎట్లా అయిపోయిందో ఇప్పుడు మన అందరికి తెలుసు. చాలా మంది మోసం మాటలు మాట్లాడినారు. ఇలా ఒక ఆయన అయితే ఇంటింటికి బాండ్ పేపర్లు ఇచ్చినాడు. ఈసారి లేకుంటే ఒక్కసారి చూడరు, ఒక్కసారి చూద్దామంటే ముసలి అలవాటు అప్పుడు వచ్చినప్పుడు బిడ్డ వాడు ఊకే ఏడుతున్నాడు, బిడ్డ 3 సార్లు రోడ్డు పోయినట్ట 20 ఏళ్ళ నుంచి తిరుగుతుందట, ఒక్కసారి చూస్తాను అన్నది. అబ్బా ఈ ఒక్కసారి చూస్తుంది అలాగుండా ఈ ఒక్కసారి సరే చూస్తే చూసి ఏముంది, మళ్ళీ మీరు నన్ను ఆశీర్వదించరా? ఇలా మళ్ళా రసమయాన్ని వస్తా ఉన్నాడు, బోయినపల్లి వినోద్ కుమార్ వస్తా ఉన్నాడు, బిడ్డ మేము పోదామని చెప్పేసి మళ్ళా కూడా మా వాళ్ళు ఆటోలు ఎక్కేసి వచ్చారు. ఇలా గిరిదాలికి ప్రేమలు ఏం సంపాదించుకున్నామంటే ఈ 10 సంవత్సరాల కాలంలో మీ అభిమానాన్ని సంపాదించుకున్నాం.
కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలో బీఆర్ఎస్ ప్రచారం జోరుగా సాగుతుంది. కారు గుర్తుపై ఓటు వేసి వినోద్ కుమార్ను భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ బీఆర్ఎస్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్కు మద్దతుగా మండలంలోని పర్లపల్లి గ్రామంలోని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు ఉల్లంగుల ఏకానందం ఆధ్వర్యంలో ప్రచారం నిర్వహించారు. గ్రామంలోని ఉపాధి హామీ కూలీల వద్దకు వెళ్లి బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి, అందించిన సంక్షేమ పథకాల గురించి వారికి వివరించారు. ఇప్పటికే మోసపోయామని మరోసారి మోసపోకుండా ఉండాలంటే బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్కు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. అలాగే గ్రామంలో ఇటీవల అనారోగ్యానికి గురైన ఇసర రాజును పరామర్శించి ఆర్థిక సహాయాన్ని అందజేశారు.
కరీంనగర్ పార్లమెంటు పరిధిలోని టీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ మద్దతుగా తిమ్మాపూర్ మండలంలోని పర్లపల్లి గ్రామంలో మరి ఇంటింటి ప్రచారంలో భాగంగా అనేక మంది మహిళలను, గ్రామస్తులను కలవడం జరిగింది. వారు ఒకటే చెప్తున్నారు, బిడ్డ పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో మేము మోసపోయినాం, అబద్ధాల మాటలు ఇప్పుడు తెలుస్తుంది అబద్ధాలని, అప్పుడు మాకు తెలియలేదు, నిజమే అనుకున్నాం, దూరపు కొండలు నునుపు లెక్క వాళ్ళు చెప్పిన నిజమే అనుకున్నాం, కానీ గింత మోసం చేస్తారని మాకు తెలియదు. ఈ మోసం నుంచి బయటపడతాం. దానికి నిదర్శనమే రేపు జరగబోయే 13వ తారీఖు జరగబోయే ఓట్లల్లో టీఆర్ఎస్ పార్టీకి భారీ మెజార్టీతో మేము వేస్తాం బిడ్డ. ఊరూరు అనుకుంటున్నాము, అందరం అనుకుంటున్నాము, ఇంకా ఏ పార్టీని నమ్మేది లేదు. కేసీఆరే మాకు దేవుడు, కేసీఆర్ దేవుని అసలు పక్కన.